అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO ఖాతాదారులకు ముఖ్య ప్రకటన. EPFO ఐదు కీలక మార్పులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఐదు మార్పులలో ముందుగా వచ్చేసి ప్రొఫైల్ అప్డేట్ చేయటం చాలా సులభం. EPFO ఇప్పుడు ప్రొఫైల్ అప్డేట్ ప్రక్రియను గతంలో కంటే సులభతరం చేసింది. మీ యూనివర్సల్ అకౌంట్ నెంబరు ఆధారుతో లింక్ చేసి ఉన్నట్లయితే మీరు మీ పేరు, పుట్టిన తేదీ, లింగం, జాతీయత, తల్లిదండ్రుల పేరు, వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, ఉద్యోగం ప్రారంభించిన తేదీ వంటి వివరాలను ఎటువంటి పత్రాలు లేకుండా ఆన్లైన్లో అప్డేట్ అయితే చేసుకోవచ్చు. అయితే రెండు వేల పదిహేడు అక్టోబర్ ఒకటికి ముందు పిఎఫ్ ఖాతా తెరిచిన సభ్యులు కొన్ని సందర్భాల్లో వారి యజమాని ఆమోదం పొందవలసి ఉంటుంది. ఇక రెండో అప్డేట్ వచ్చేసి ఉద్యోగాలు మారేటప్పుడు పిఎఫ్ బదిలీ ఈజీ. గతంలో ఉద్యోగాలు మారినప్పుడు పిఎఫ్ బదిలీ చేయటం చాలా సుదీర్ఘమైన, కొన్నిసార్లు సమస్యాత్మకమైన ప్రక్రియ. యజమాని ఆమోదం లేకుండా పని చేయలేము. కానీ ఇప్పుడు జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ ప్రక్రియ చాలా సులభతరం అయ్యింది. ఇప్పుడు చాలా సందర్భాలలో పిఎఫ్ బదిలీకి పాత లేదా కొత్త యజమాని ఆమోదం అవసరం లేదు. దీనివల్ల పిఎఫ్ డబ్బు కొంత ఖాతాకు వేగంగా, సులభంగా బదిలీ అవుతుంది. ఇక మూడో అప్డేట్ వచ్చేసి డిజిటలైజేషన్. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు నుండి వర్తించే కొత్త నిబంధనల ప్రకారం EPFO జాయింట్ డిక్లరేషన్ ప్రక్రియను డిజిటల్గా చేసింది. మీ యూఏఎన్ ఆధార్తో లింకు చేయబడి ఉంటే లేదా ఆధారు ఇప్పటికే ధృవీకరించబడి ఉంటే మీరు జాయింట్ డిక్లరేషన్ ఆన్లైన్లో సమర్పించవచ్చు. కానీ మీ యూఏఎన్ ఇంకా యాక్టివేట్ కాకుండా ఉంటే, ఆధారు లింకు లేకుంటే, సంబంధిత సభ్యుడు మరణించిన సందర్భాలలో మాత్రం ఫామ్ సమర్పించడం తప్పనిసరి. ఇక EPFO చేసిన నాలుగో మార్పు అయితే పెన్షన్ చెల్లింపు కోసం కేంద్రీకృత వ్యవస్థ. EPFO జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థను ప్రారంభించింది. దీని కింద ఇప్పుడు పెన్షన్ ఎన్పిసిఐ ప్లాట్ఫామ్ ద్వారా నేరుగా ఏదైనా బ్యాంకు ఖాతాకు పంపబడుతుంది. గతంలో పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను ఒక ప్రాంతీయ కార్యాలయం నుండి మరొక ప్రాంతీయ కార్యాలయానికి బదిలీ చేయాల్సి వచ్చేది. ఇక దీని వలన పెన్షన్ చెల్లింపు ఆలస్యం అయ్యింది. ఇప్పుడు ఈ ప్రక్రియ పూర్తిగా రద్దు చేయబడింది. దీంతోపాటు కొత్త పీపీఓ ఇప్పుడు తప్పనిసరిగా యూఏఎన్కి లింకు చేయబడుతుంది. తద్వారా పెన్షనర్లు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను కూడా సులభంగా సమర్పించవచ్చు. ఇక ఐదో మార్పు చూసినట్లయితే అధిక జీతంపై పెన్షన్ ప్రక్రియ పారదర్శకంగా మారింది. అధిక జీతంతో పెన్షన్ పొందాలనుకునే ఉద్యోగుల కోసం EPFO ఇప్పుడు మొత్తం ప్రక్రియను స్పష్టం చేసింది. ఇప్పుడు అందరికీ కూడా ఒకే విధమైన పద్ధతిని అవలంబించనున్నారు. ఒక ఉద్యోగి జీతం నిర్దేశించిన పరిమితి కంటే ఎక్కువగా ఉండి దానిపై పెన్షన్ కోరుకుంటే అతను అదనపు సహకారం చెల్లించడం ద్వారా ఈ సౌకర్యాన్ని పొందవచ్చు. దీంతో పాటు EPFO పరిధిలోకి రాని వారి స్వతహా ప్రైవేటు ట్రస్ట్ పథకాన్ని నిర్వహించని సంస్థలు కూడా ట్రస్ట్ నియామకాల ప్రకారం ఈ ప్రక్రియను అనుసరించాల్సి ఉంటుంది. బకాయి ఉన్న విరాళాల చెల్లింపు రికవరీ ఇప్పుడు వేరే విధంగా జరుగుతుంది. తద్వారా ప్రక్రియ మరింత పారదర్శకంగా ట్రాక్ చేసేలా ఉంటుంది.